హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు తిరుపతిలో చంద్రగిరి బైపాస్లో బెంగళూరు హైవే మీద C Mallavaram దగ్గర విద్యుత్ నగర్ అనే TUDA అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇది మీరు చూస్తున్నది. ఇందులో 40 by 60 66 అంకణాలు నార్త్ ఫేసింగ్ ప్లాటు. ఇది TUDA approved layout, north facing plot సేల్కు ఉంది. ఇది అంకణం 85,000 చెప్తున్నారు ఓనరు, నెగోషియబుల్ ప్రైస్ ఇది. ఇది ప్రైమ్ లొకేషన్. ఇది ఈ బెంగళూరు బైపాస్ నుంచి సరిగ్గా 450 మీటర్లు ఉంటుంది అంతే. Approach road 40 feet road, internal roads అన్నీ కూడా 40 ఫీట్ రోడ్ ఇది. సో అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి ఇది ఇల్లు కూడా కట్టుకోవచ్చు. దీన్ని ఆనుకునే మంచి ఊరు ఉంటుంది, కొత్త కొత్త ఇళ్ళన్నీ వస్తున్నాయి. బెంగళూరు బైపాస్కి కరెక్ట్గా 450 మీటర్ల దూరంలో ఉంటుంది. దీని సరౌండింగ్స్ అంతా కూడా అప్రూవ్డ్ లేఅవుట్సే. ప్రైస్ 85,000 నెగోషియబుల్. కరెక్ట్గా తిరుపతి బస్ స్టాండ్ నుంచి ఇది 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. 8 kilometers from Tirupati bus stand. మీకు హిల్ వ్యూ బాగుంటుంది ఇక్కడ. North facing plot. Interest ఉన్నవాళ్ళు ఈ టైటిల్లో డిస్క్రిప్షన్ నెంబర్